శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు మనం సత్సంగంలో గ్రంథం స్టార్ట్ చేస్తున్నామండి. శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని మనం మొదలు పెడుతున్నాం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఇది చాలా చాలా అద్భుతమైన గ్రంథం. మనకి అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టమైన గ్రంథం ఇది. పెద్ద సాహసం అన్నమాట దీన్ని. అందుకని ఇది మనకి అర్థమయ్యేలా చేయమని మనం మాస్టర్ గారిని, అమ్మగారిని, బాబాని ప్రార్థించుకుని ఈ గ్రంథాన్ని మొదలు పెట్టాలి. అది దీనికన్నా ముందు ఒక్క విషయం చెప్దాం అనుకున్నానండి. అది అయ్యాక మనం ఈ గ్రంథంలోకి పెడదాం. మనం క్రితం సత్సంగంలో శ్రీ సాయి సత్సంగం భజన ఎలా చేసుకోవాలనే గ్రంథాన్ని చదువుకున్నాం మనం, పూర్తయింది కదా. అందులో ఒక్క విషయం ఒకటి చెప్పుకున్నామండి, అది మనకి తెలియలేదు, డౌట్గా ఉంది. అందుకే అమ్మ అన్నారు, ఇతరులను విమర్శించేవాడు అవివేకి, తనను తాను విమర్శించుకునేవాడు వివేకి అని అని చెప్పి అనుకున్నాం. అమ్మ అన్నప్పుడు ఆవిడ జిల్లెలమూడు అమ్మ, చెవటం అమ్మ అన్నది నాకు క్లారిటీ లేదని చెప్పాను. ఈ మాట అన్నది జిల్లెలమూడు అమ్మగారు అనమాట. అది మాస్టర్ గారు ఇక్కడ చివరిలో రాశారనమాట. అందుకే అమ్మ అన్నారు, ఇతరులను విమర్శించేవాడు అవివేకి, తనను తాను విమర్శించుకునేవాడు వివేకి అని ఆ మాట అన్నది జిల్లెలమూడు అమ్మగారు. అది అందుకని క్లారిటీ కోసం అని చెప్పాను అనమాట. నాకు అంటే ఏ విషయమైనా తెలియకపోతే తెలుసుకొని చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తున్నానండి. అది ఆ విషయం. ఇవాళ మనం చెప్పుకోబోయే గ్రంథం శ్రీ సాయినాథ ప్రబోధామృతము, రచన పూజ్య శ్రీ ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ప్రార్థన శ్లోకం. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. భావం: ఎల్లప్పుడూ అన్నిటికీ ఆధారంగా ఏ నిజతత్వమైతే ఉన్నదో ఆ నిజము తానే అయిన వానికి. ఎంత అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇందులో ఎల్లప్పుడూ అన్నిటికీ ఆధారంగా ఏ నిజతత్వం అయితే ఉన్నదో, ఏ ఏదైతే నిజం అన్నిటికీ ఆధారమైన నిజం ఏదైతే ఉన్నదో ఆ నిజమే ఆయనట.
అది ఆ నిజమే ఆయన అని చెప్తున్నారు. ఏదైతే మనం నిజము అంటామో అదే ఆయనట, అన్నిటికీ ఆధారమైన నిజమే ఆయన అని చెప్తున్నారు. అట్లాంటి ఆయన ఆశీస్సులు ఉంటే తప్ప మనం అసలు ఈ గ్రంథాన్ని చదవలేము. అర్థం చేసుకోవడం అన్నది కూడా చాలా కష్టం అండి, అవగాహన చేసుకోవడం చాలా చాలా కష్టమైంది. అందుకని ఈ గ్రంథానికి మనం చక్కగా చదువుకోవడానికి, మనం పారాయణ చేసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, అవగాహన చేసుకోవడానికి మనకు శక్తిని ప్రసాదించమని మనం ఆ సాయినాథులు అన్నీ మాస్టర్ గారిని, అమ్మగారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అది అందుకని ఎల్లప్పుడూ అన్నిటికీ ఆధారంగా ఏ నిజతత్వం అయితే ఉన్నదో ఆ నిజము తానే అయిన వానికి, తాను తప్ప అన్యమేదీ లేదు కనుక భయ మమకారాదులు లేక, కోరికలు లేక, పూర్ణమైన తృప్తి లేక ఆనందమే తన స్వభావముగా కలవానికి, చైతన్యమే తన లక్షణముగా కలవానికి దుంప మొక్కకంతటికి ఎలా మూలమో అలాగే చిదానంద గుణాలు కలిగి సృష్టికంతటికి మూలమైన వానికి. చూడండి అసలు ఎంత ఆయన గురించి ఎట్లా చెప్పారో చూడండి, బాబా గురించి మాస్టర్ గారు. ఎల్లప్పుడూ అన్నిటికీ ఆధారం ఏ నిజతత్వం అయితే ఉన్నదో ఆ నిజమే తానైన వానికిట, తాను తప్ప అన్యమేదీ లేదు, ఆయన తప్ప ఇంకా వేరేదేమీ లేదు, ఉన్నదంతా ఆయనే. కనుక భయ మమకారాదులు లేక, కోరికలు లేక, భయము మమకారము అట్లాంటివి లేవు, కోరికలు లేవు, పూర్ణమైన తృప్తి. ఆ లేక అన్నది ఇందాక సరిగ్గా చదవలేదండి నాకు. కోరికలు లేక పూర్ణమైన తృప్తి, పూర్ణమైన తృప్తి ఉంది ఆయనకి, కోరికలు లేవు, పూర్ణమైన తృప్తి ఉంది. లేక ఆనందమే తన పూర్ణమైన తృప్తి లేక ఆనందం, ఆ రెండు ఒకటేనండి. ఆనందం అంటే పూర్ణమైన తృప్తి అనమాట. లేక ఆనందమే తన స్వభావముగా గలవానికి, అదే ఆయన స్వభావం అంట. ఆనందమే ఆయన స్వభావం అంట, పూర్ణమైన తృప్తే ఆయన స్వభావం అంట. భయం మమకారాదులు లేవుట, కోరికలు లేవుట. సో చూడండి మనకి మనుషులకి అన్నిటికీ ఆపోజిట్గా ఉంది అది. చైతన్యమే తన లక్షణముగా గలవానికి దుంప మొక్కకంతటికి ఎలా మూలమో అలాగే చిదానంద గుణాలు కలిగి సృష్టికంతకి మూలమైన వానికి. ఇప్పుడు మనకి మొక్క రావాలంటే ఒక దుంప, దుంప నుంచి మొక్క వస్తుంది. ఆ మొక్కకు మూలమేది దుంప కదా. అలాగే ఈ సృష్టికి అంతటికి మూలంట ఆయన. ఇట్టి ఏ మూలంలో నుండి సృష్టి అనుడు మొక్క ఉద్భవించి తిరిగి అందులోనే లయించును అట్టివానికి. చూడండి, ఏ మూలం నుండి సృష్టి అనుడు మొక్క ఉద్భవించినదో, ఎక్కడ ఏ మూలం నుంచి సృష్టి అనేది ఉద్భవించి తిరిగి అందులోనే లయించును అట్టివానికి, అది కూడా ఆయనే, ఆయనే మూలం. అంటే ఏంటి, ఆయన నుంచే సృష్టి ఉద్భవించింది, మళ్ళీ ఆయనలోనే లయిస్తుందట. ఎంత బాబాని ఎంతలా వర్ణించారో చూడండి, ఎలా చెప్పారో. బాబా అంటే ఏంటంటే ఇదంతా అన్నమాట.
లయించు అట్టి వానికి నామరూప వికార రహితమైన నిద్రలో నుంచి అనేక నామరూప సహితమైన మెలకువ అనే స్థితిని ఉద్భవించి తిరిగి అట్టి నిద్రలోనే లయించినట్లు సూక్ష్మములో చూచిన నిద్ర, మెలకువ, స్వప్నము అనే మూడు స్థితులకు ఇక్కడ చూడండి మళ్ళీ నామరూప వి వికార రహితమైన నిద్రలో నుంచి, ఆ నిద్రలో మనకేం ఉండదు, మనకేం తెలియదు కదండి, నామరూప వికార రహితం, అది ఏ వికారాలు <laughs> ఉండవు మనకి నిద్రలో, ఎటువంటి భావాలు ఉండవు, నామం లేదు, రూపంలో ఏమీ ఉండదు నిద్ర. అలాంటి నిద్రలో నుంచి, నిద్రను వర్ణించలేం కదా, వర్ణించమంటే అది నిద్రలో నుండి అనేక నామరూప సహితమైన, మనం మెలకు వచ్చిన తర్వాత ఏమవుతుంది, అన్నీ నామము ఉంటుంది, రూపము ఉంటుంది, అన్నీ ఉంటాయి. నిద్రలో మనకేం ఉండదు, మన నామం మనకు తెలుసా నిద్రలో, మన రూపం ఏంటో మనకు తెలుసు, అసలు ఏది తెలియదు మనకి, ఎలాంటి భావాలు ఉండవు నిద్రలో. అదేమిటంటే ఏమో, అదేంటో చెప్పలేం మనం, అలా ఉంటుంది. మెలకు ఎలా ఉంటుంది, నామము రూపం అన్నీ, అన్నిటికీ దీనికి దానికి పేర్లు చెప్తాం, మన పేరు చెప్పుకుంటాం, దానికి రూపం చెప్తాము కదా. అలాగే అట్టి నిద్రలో సహితమైన మెలకువ అనే స్థితి, రెండు స్థితులు చూడండి, అనే స్థితిని ఉద్భవించి తిరిగి ఆ ని ఆ అట్టి నిద్రలోనే లయించినట్లు, మళ్ళీ అంతే కదండి, నిద్ర నుంచి మళ్ళీ మెలకువ, మెలకువ నుంచి మళ్ళీ నిద్ర, అందులోనే లయిస్తుంది మళ్ళీ. సూక్ష్మలలో చూచిన నిద్ర, మెలకువ, స్వప్నము అనే మూడు స్థితులకు, సృష్టి స్థితి లయము అనే మూడు స్థితులకు ఏది ఆధారమైన తురీయము లేదా ఆత్మ అయి ఉన్నదో అట్టి మూలస్థితి కలవానికి. ఆ నిద్రలో మన నిద్ర, మెలకువ, స్వప్నము ఈ మూడు స్థితులు ఉంటాయి కదండి. ఈ మూడు స్థితులకు మళ్ళీ సృష్టి స్థితి లయము అనే మూడు స్థితులకు తెలుసు కదా, సృష్టి స్థితి లయ అనే మూడు స్థితులకు ఏ ఆధారమైన తురీయము లేదా ఆత్మ అయి ఉన్నదో అట్టి మూల స్థితి కలవానికి, ఏదైతే ఆధారమో వీటన్నిటికీ ఏదైతే ఆధారమైన స్థితి కలిగి ఉన్నదో అట్టి మూలస్థితి కలవానికి తన భక్తుల కోరిక వలన లేదా ఆత్మను తెలుసుకోవలయునని తపించువారి వలన మానవ రూపము ధరించి దర్శమి దర్శనమిచ్చునట్టి వానికి. చూడండి ఇక్కడ ఏం చెప్పారు, తన భక్తుల కోరిక వలన. ఆయన ఎలా వచ్చారట? భక్తుల కోరిక వలన వచ్చారట. భక్తులు కోరుకుంటే ఆయన వచ్చారట. అది ఎప్పుడైనా చూడండి, దత్తాత్రేయుడు అవతరణ అట్లాగే ఉంటుంది. భక్తులు కోరుకుంటే ఆయన వచ్చేస్తారు అంతే, అలా అనమాట. భక్తుల కోరిక వలన లేదా ఆత్మను తెలుసుకోవలయునని తప్పించు వారి వలన భక్తుల కోరిక లేదా మంచి ఇది ఉంటారండి, బాగా జిజ్ఞాసులు జ్ఞానులు, అలాంటి వాళ్ళు ఆత్మను తెలుసుకోవాలి అనేటువంటి అట్లా జిజ్ఞాస కలవారు, అలాంటి వారు తప్పించడం వలన అసలు ఏంటిదంతా, ఈ చైతన్యమా ఇదంతా, అసలు ఏంటిది, ఎలా ఉంటుంది, భగవంతుడు అంటే ఎలా ఉంటాడు, ఇట్లా ఆలోచించి తప్పించే వాళ్ళు ఉంటారు చూడండి. లేకపోతే వారి వలన మహాయోగులు వీళ్ళందరూ అనమాట, వాళ్ళు మన మానవ రూపము ధరించి వీరి కోసం అనమాట, మానవ రూపం ధరించి దర్శనమిచ్చునట్టి వానికి వా అట్లాంటి వాళ్ళందరి కోసం మానవ రూపాన్ని తీసుకుని ఆయన దర్శనమిచ్చినట్టి దర్శనం ఇస్తారట. వానికి సకల భూతముల యందుండి వాటినన్నిటినీ నడిపించుట చేత సృష్టిని అంతటినీ నడుపునట్టు వానికి సకల భూతములు ఎందుండి అన్ని భూతముల యందు ఆయన ఉన్నారట. వాటిని అన్నిటినీ నడిపించుట చేత వాటిని అన్నిటినీ నడిపించే కూడా ఆయనే. సృష్టినంతటినీ నడుపునట్టు ఆయనకి ఈ సృష్టిని అంతటినీ నడిపే ఆయన అని చెప్తున్నారు ఇక్కడ. ఎంత బాగుందో చూడండి అసలు చదువుతుంటే అసలు ఇంకా ఎంత డెప్త్ ఉందో అసలు నాకు చెప్పడం రావట్లేదు, ఇది ఇంకా మాటలు ఎక్కడ రావట్లేదు, ఇట్లా చదువుకుంటూ ఉండాలనిపిస్తుంది, అంతలా ఉంది. ఎలా చెప్తున్నారో చూడండి బాబా గురించి మాస్టర్ గారు. తర్వాత ఇది మనం చదువుకోవడం అయిపోయాక ఎవరికి వాళ్ళు ఒక్కసారి చదువుకోండి ప్రార్థన ఎట్లా రాశారో చూడండి మాస్టర్ గారు. ఇది బాబాట, బాబా అంటే ఇది ఎంత బాగుందో చూడండి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇంత నడిపిస్తున్న ఆయన ఒక మానవ రూపం ధరించాడు. దీని అంతటితో పాటు ఆయన ఒక మానవ రూపంతో మన కోసం వచ్చాడు. ఎందుకంటే మనం అట్లా చూడలేము ఆయన్ని, కాబట్టి ఇందులోనే ఆయన ఒక రూపాన్ని ధరించి మన దగ్గరకు వచ్చారు ఆయన. ఎంత అసలు ఎలా ఉందో చూడండి, అది ఎంత అద్భుతంగా ఉంది అసలు. తలుచుకుంటే నాకు అది చెప్పడం కూడా రావట్లేదు, అసలు ఆ భావన ఏంటన్నది కూడా చెప్పలేము, అంతలా ఉంది అసలు. ఎవరికి వాళ్ళు చదువుకుని అనుభవించండి దాన్ని. ఎంత బాగా చెప్పారు చూడండి మాస్టర్ గారు అసలు. వాటిని అన్నిటినీ నడిపించుట చేత సృష్టిని అంతటినీ నడుపునట్టి వానికి సకల జగత్తునకు ఆధారమైన నట్టి ఏ ఒక్క సత్యమైతే ఉన్నదో ఆ సత్యమనుడు గురురూపమున అవతరించినట్టి సకల మహాత్ములకు నాథుడైనట్టి సాయిబాబాకు నమస్కరించుచున్నాను. బా ఏం చెప్పారో చూడండి, అసలు ఎంత అద్భుతమో చూడండి ఇది. సకల భూతముల యందుండి వాటిని అన్నిటినీ నడిపించుట చేత సృష్టిని అంతటినీ నడుపునట్టు వానికి సకల భూతాలందు కూడా ఆయనే ఉండి నడిపిస్తున్నారు. అలాగే సృష్టిని అంతటినీ కూడా ఆయనే నడిపిస్తున్నారట. సకల జగత్తునకు ఆధారమైనట్టే ఏ ఒక్క సత్యమైతే ఉన్నదో ఆ సత్యమే ఆ సత్యమనుడు గురురూపమున సకల మొత్తం జగత్తుకు ఆధారమైన ఏ సత్యమైతే ఉన్నదో ఆ సత్యమే గురురూపమున అవతరించినట్టి ఏదైతే సత్యం ఉన్నదో అదే గురు రూపంలో వచ్చిందట.
అవతరించినట్టి సకల మహాత్ములకు నాథుడైనట్టి, అసలు సకల మహాత్ములకు ఉన్న మహాత్ములందరికీ ఆయన నాథుడుట, నాథుడైనట్టి సాయిబాబాకు నమస్కరించుచున్నాను. చూడండి అసలు ఇట్లాంటి అవతారం మాస్టర్ గారు చెప్తారు బాబా గురించి చెప్పినప్పుడు కొన్ని చెప్తారనమాట. అది చెప్పి ఇట్లాంటి అవతారం ఎక్కడా రాలేదంటారు మాస్టర్ గారు. అంత అద్భుతమైన అవతరణ అనమాట సాయినాథుల వారి అవతరణ. అందుకే బాబా ఏం చెప్పారు, నా తర్వాత నా తర్వాత అట్లాగేం చెప్పలేదు ఆయన. నా తర్వాత వీళ్ళు ఉన్నారు వాళ్ళు అసలు లేనే లేదు. మిగతా ముందు దత్తావతారాలు అందరూ చెప్పుకుంటూ వచ్చారు, ముందు వచ్చిన వాళ్ళందరూ ఎక్కడికి మనకి అక్కలకొట్ట స్వామి వరకు. కానీ బాబా చెప్పలేదు, నా నేను తర్వాత ఇక్కడ ఉంటాను, ఇక్కడ వస్తారు, నా తర్వాత అవతారం అట్లాగేం చెప్పలేదు బాబా. చాలా అసలు విలక్షణమైన అవతారం సాయినాథుల వారు. ఏం చెప్పారు, ఈ సృష్టి ఉన్నంతవరకు అట్లా కొనసాగుతుందట ఆయన అవతారం. నా సమాధి ఎలా అంటే నా సమాధి మాట్లాడుతుంది, నా మట్టి సమాధానం చెప్తుంది అన్నారు అంతే. మీరు ఎక్కడ స్మరించండి అక్కడ ఆయన ఉంటారు అంతే. మళ్ళీ అవతారం రావడం అనేది అట్లా లేదు, చెప్పలేదు బాబా, ఎక్కడ మెన్షన్ చేయలేదు అసలు. ఆయన ఆయన అలా ఉంటారు అంతే. ఇంకా పరిసమాప్తి లేని సంపూర్ణ దత్తావతారం సాయినాథుల వారు. అదే అనమాట అద్భుతం. ఆ ప్రభావమేనేమో మీరు ఎక్కడ చూసినా ఇప్పుడు ఇన్ని బాబా గుళ్ళు చూడండి, మిగతా మిగతా ఎక్కడ మనకు కనబడవు అంతలాగా కదా మామూలుగా చూసుకుంటే మనం, అవునా? ఎంత అసలు ఎంత అద్భుతమైన అవతారం చూడండి, ఒకసారి ఆలోచించుకోండి ఈ విషయాన్ని, ఆయన గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. సకల మహాత్ములకు నాథుడుటే ఆయన సాయినాథుల వారు. అట్టి సాయిబాబాకు నమస్కరించుచున్నాను. అంతటి గొప్ప ఆయన్నే సాయినాథుల వారు మాస్టర్ గారిని శిష్యునిగా అంగీకరించారు. చూడండి అసలు గురు శిష్యులు అంటే అది అట్లా ఉండాలన్నమాట. అది ఎవరిని అనలేదు మాస్టర్ గారు, బాబా శిష్యుడని మాస్టర్ గారిని అంగీకరించారు అట్లా. అది అంత అద్భుతమైన గ్రంథాన్ని మరి మాస్టర్ గారు మనకి రచించి ఇచ్చారనమాట. ఇది ఇది ప్రార్థన అండి. నెక్స్ట్ ముందు మాట చెప్పుకుందాం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ముందు మాట, శ్రీ సాయి దత్తాత్రేయుల వారి సంపూర్ణ అవతారము. శ్రీ దత్తాత్రేయుల వారు త్రిమూర్తులు, పరబ్రహ్మము ఒకే అవతారంలో ఇముడ్చుకున్న అవతారం. మనకిది గురుచరిత్ర చదివిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. శ్రీ సాయి దత్తాత్రేయుల వారి సంపూర్ణ అవతారం. శ్రీ దత్తాత్రేయుల వారు త్రిమూర్తులు పరబ్రహ్మము ఒకే అవతారంలో ఇముడ్చుకున్న అవతారం అన్నమాట. త్రిమూర్తులు త్రిమూర్తులే కలిసి దత్తాత్రేయుడు అనమాట. ఆయనే పరబ్రహ్మము అంటే ఆయన గురువుగా కూడా మనకి వచ్చారంట. ఒకే అవతారంలో ఇముడ్చుకున్న అవతారము. శ్రీ గురుధ్యాన శ్లోకం గురుతత్వాన్ని అలానే కీర్తిస్తుంది. మన గురుధ్యాన శ్లోకంలో కూడా అదే గురుతత్వాన్ని ఇలానే కీర్తిస్తుందంట. అంటే భగవంతుడు గు గురువుగా అవతరించిన తత్వమే శ్రీదత్తుడు. పురాణాలన్నీ శ్రీ దత్తాత్రేయుల వారిని దత్త దత్తస్త్వయోగాదద యోగనాథ అన్నయట. ఈ పురాణాల్లో కూడా దత్తాత్రేయుణ్ణి ఇట్లా కీర్తించేట. దత్తాత్రేయుడు యోగనాథుడు అని కీర్తించేట. అంటే ఏ కాలంలోనైనా దేశ ఏ దేశంలోనైనా ఏ మతంలోనైనా మానవులు ఆధ్యాత్మిక జ్ఞానానికే కృషి చేసి మహనీయులయ్యారంటే అలా జరగడానికి వారిని ప్రబోధించి ప్రేరేపించి అందుకు కావలసిన దోహదం చేసి కృతార్థులు చేస్తున్న భగవతత్వం ఏదైతే ఉన్నదో దాన్ని దత్తాత్రేయుడు అన్నారు. ఇక్కడ దత్తాత్రేయుడు అంటే ఏంటంటే దత్తాత్రేయుడిని యోగనాథుడు అని కీర్తించారట. అంటే ఏ కాలంలోనైనా సరేట, మళ్ళీ ఇప్పుడు అప్పుడు అనేది లేదు, ఏ కాలంలోనైనా అసలు ఏ దేశంలోనైనా సరేట. మనం దత్తాత్రేయుడు అనేసరికి ఏమనుకుంటాం? మందే అనుకుంటాం, అవునా? కాదండి. ఏ కాలంలోనైనా ఏ దేశంలోనైనా, మళ్ళీ ఏ కాలం అంటే మళ్ళీ మన కలియుగం కూడా ఇప్పుడు కూడానండి, ప్రజెంట్ కూడా అనమాట. ఏ కాలంలోనైనా ఏ దేశంలోనైనా ఎక్కడైనా సరేనండి, మళ్ళీ మన దేశమే అనుకుంటాం. అందుకని ఏ దేశంలోనైనా ఏ మతంలోనైనా ఏ మతమైనా సరే. మళ్ళీ దత్తాత్రేయుడు అన్నారు కదండి, హిందూ మతం అనుకుంటారేమో. ఏ మతంలోనైనా సరే మానవులు ఆధ్యాత్మిక జ్ఞానానికే కృషి చేసి, మానవులందరూ ఆధ్యాత్మిక జ్ఞానం కోసం కృషి చేసి మహనీయులై మహనీయులైనారంటే, అలా కృషి చేసి మహనీయులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్ని కాలాల్లోనూ అన్ని దేశాల్లోనూ అన్ని మతాలలోనూ కూడాను మహనీయులైన ఆత్మ ఆధ్యాత్మిక జ్ఞానం కోసం కృషి చేసి మహనీయులయ్యారంటే అలా జరగడానికి వారిని ప్రబోధించి, అలా అలా జరగాలంటే వాళ్ళంతటి వాళ్ళు అవ్వాలంటే వాళ్ళని ప్రబోధించి ప్రేరేపించి వాళ్ళలో ఆ ప్రేరణ కూడా కలిగించి అందుకు కావలసిన దోహదం చేసి వాళ్ళు ఎలా అయితే వాళ్ళ మహనీయులు అవుతారో దానికి దోహదం చేసి కృతార్థులను చేస్తున్న వారిని కృతార్థులు చేస్తున్న భగత్ భగవతత్వం ఏదున్నదో దాన్ని దత్తాత్రేయుడు అన్నారు. అదే దత్తాత్రేయుడట. ఆ భగవతత్వమే దత్తాత్రేయుడట. ఏ కాలంలోనైనా ఏ మతంలోనైనా ఏ దేశంలోనైనా అందరూ ఆధ్యాత్మిక జ్ఞానం కోసం కృషి చేసి మహనీయులైన వారందరికీ అట్లా ప్రేరేపించేది, ప్రబోధించేది, అందుకు దోహదం చేసేది, అలా వారు వారయ్యి కృతార్థులయ్యేందుకు ఏదైతే చేస్తున్నదో ఆ తత్వం ఏదైతే ఆ భగవతత్వం ఉన్నదో దాన్నే దత్తాత్రేయుడు అన్నారట.
మన ప్రాచీన ఋషులు బుద్ధుడు బుద్ధుడు మన దత్తాత్రేయుడు అన్నారు మన ప్రాచీన ఋషులు. మన ప్రాచీన ఋషులు ఏమన్నారు? ఆయన్ని దత్తాత్రేయుడు అని పేరు పెట్టారు. మనకి మన ఋషులు పెట్టిన పేరు దత్తాత్రేయుడు అని పెట్టారు. ఈ ఈ తత్వాన్ని అంతటిని, ఈ ప్రాసెస్ జరుగుతుంది చూసారా, దీన్ని అంతటిని దత్తాత్రేయుడు అని చెప్పి పెట్టారనమాట. బుద్ధుడు అన్నారు బౌద్ధులు. బౌద్ధ మతస్థులు ఏమన్నారు? బుద్ధుడు అన్నారట. మన ప్రాచీన ఋషులేమో ఆ దత్త దత్తాత్రేయుడు అని ఒక పేరు పెట్టారు. దేనికి? ఇందాక చెప్పుకున్నాం చూసారా, ఈ ప్రాసెస్ అంతా ఏ దేశంలోనైనా ఏ మతంలోనైనా ఇలా పేర్లు వేరు, అదొకటే పెట్టుకున్న పేరు వేరు, కానీ అది అది దత్తాత్రేయుడు అదే అనమాట, పేరు వేరు. మనమేమో దత్తాత్రేయుడు అన్నాము, కానీ బౌద్ధ బౌద్ధంలో వాళ్ళు ఏమన్నారు? బుద్ధుడు అన్నారట. మనం దత్తాత్రేయుడు అన్నాం, వాళ్ళు బుద్ధుడు అన్నారు, అంతే తేడా. పెట్టుకున్న పేరే వేరు, అంతే. పెట్టుకున్న పేరు వేరు తప్ప జరుగుతున్న ప్రాసెస్ అంతా మాత్రం చేసేది ఒక్కటే. మనం దత్తాత్రేయుడు అంటాం అంతే. అదే తత్వం, దత్తతత్వమే, అదే దత్తాత్రేయుడే చేసేదంతా మొత్తం అదనమాట. అందుకే జీవులను ఉద్ధరించడానికి బుద్ధుడు ఆయన పరిపక్వ శిష్యగణమైన బోధిసత్వులు తిరిగి తిరిగి అవతరిస్తూనే ఉంటారని బౌద్ధ గ్రంథాలు చెబుతున్నాయి. అందుకే జీవులను ఉద్ధరించడానికి బుద్ధుడు ఆయన పరిపక్వ శిష్యగణమైన బోధిసత్వులు తిరిగి తిరిగి అవతరిస్తూనే ఉంటారని బౌద్ధ గ్రంథాలు, అందుకే వారు తిరిగి తిరిగి అవతరిస్తూ ఉంటారు. మనకు కూడా చూడండి ఏం చెప్తారు, దత్తాత్రేయుడు అలా తిరిగి తిరిగి ఆయన అవతరిస్తూనే ఉంటాడని చెప్తారు. అట్లాగే వాళ్ళు కూడా చెప్తారట. అంటే ఇటువంటి దివ్య పురుషులను మానవోద్ధరణకై మన మధ్యకు పంపమన్న ప్రార్థన ఖురాన్ గ్రంథంలో ఉన్నది. ఇటువంటి దివ్య పురుషులను మానవులను ఉద్ధరించడానికే మన మధ్యకి పంపమని చెప్పిన గ్రంథం గ్రంథం అనే ప్రార్థన, పంపమన్న ప్రార్థన ఖురాన్లో ఉందట. ఈ పవిత్ర గ్రంథంలోనే దైవం చెబుతారు, తాము అన్ని దేశాల వారికి, కాలాల వారికి వారి వారి భాషలు నేర్చిన దివ్యదూతలను పంపమని. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, తాము అన్ని దేశాల వారికి, కాలాల వారికి వారి వారి భాషలు నేర్చిన దివ్యదూతల్ని పంపమని చెప్పి మనకి ఖురాన్లో కూడా ఉందట ఇది. అందుకని జైనులు తీర్థకరులను గూర్చి ఇలానే చెబుతారు. జైనులు కూడా తీర్థకరుని గురించి అట్లా చెప్తారట. కనుక ఋషులు దత్తాత్రేయుడని, బౌద్ధము బుద్ధులని, జైనులు తీర్థకరులని, ముస్లింలు ప్రవక్తలని ఎవరిని అంటున్నారో అట్టు అట్టి పరమార్థబోధకమైన తత్వాన్ని గురువు అంటారు. ఇక్కడ చాలా అసలు క్లియర్గా చెప్పారండి మాస్టర్ గారు.
అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారంటే మన ఋషులందరూ దత్తాత్రేయుడని, బౌద్ధములో బుద్ధులని బుద్ధుడని, జైనులేమో తీర్థకరులని, ముస్లింలు ప్రవక్తలని ఎవరిని అంటున్నారో అట్టి పర పరమార్థక బోధకమైన తత్వాన్ని గురువు అంటారు. వారినే గురువు అంటారట. ఆయన గురువుట. అన్ని మతాలు చూడండి, మన ఋషులేమో దత్తాత్రేయుడు అన్నారు, బౌద్ధంలో బుద్ధుడు అన్నాడు, జైనుల్లోనేమో తీర్థకరులు అన్నారు, ముస్లింలోనేమో ప్రవక్తలు అన్నారు. అంతే, అదే దత్తాత్రేయుడు. ఎవరైనా మీరు బుద్ధుడు అన్నా ఆయన దత్తాత్రేయుడు. కానీ మనం ఆ పేరు పెట్టుకున్నాము, వాళ్ళేమో బుద్ధుడు అని పెట్టుకున్నారు, అలా జైనులేమో తీర్థకరుడు అని పెట్టుకున్నారు, ముస్లిమ్స్ ఏమో ప్రవక్తలను పెట్టుకున్నారు. అంతే. ఎవరెన్ని అంటున్నా, ఎవరు అట్లా పేరు పెట్టుకుని అంటున్నా అట్టి పరమార్థక బోధ అయిన తత్వాన్ని, ఆ తత్వాన్ని గురువు అంటారు అని చెప్తున్నారనమాట. అది ఇవాళ ఇక్కడితో ఆపుతానండి. నాకు ఏదో కాల్ వస్తుంది ఇందాక నుంచి, నాకు కొంచెం డైవర్షన్ కూడా అవుతుంది, దానివల్ల ఏదో అటెండ్ అవ్వాల్సింది ఉంది. ఎందుకో ఇంకా గట్టిగా మనం మాస్టర్ గారిని అమ్మగారిని ప్రార్థన చేయాలేమో. ఇంకా రేపు కొంచెం వివరంగా చెప్పుకుందాం, అంత సరిగ్గా ఉన్నట్టుగా నాకు అనిపించలేదు. రేపు ఇంకా బాగా చెప్పుకునేలాగా ప్రయత్నం చేద్దామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.